Holi పండుగ పూట కుమరం భీం జిల్లాలో తీవ్ర విషాద చోటు చేసుకుంది. వార్ధా నదిలో ఈతకు వెళ్లిన నలుగురు యువకులు గల్లంతయ్యారు. కౌటాల మండలం తాటిపల్లి వద్ద ఘటన చోటు చేసుకుంది. గల్లంతైన యువకులను నదిమాబాద్కు చెందిన సంతోష్, ప్రవీణ్, కమలాకర్, సాయిగా గుర్తించారు పోలీసులు. గల్లంతైన యువకుల కోసం పోలీసులు రెస్క్యూ టీం గాలింపు చర్యలు చేపట్టారు. హోలీ పండుగ పూట కుమరం భీం జిల్లాలో తీవ్ర విషాద ఘటన చోటు చేసుకుంది. వార్ధా నదిలో ఈతకు వెళ్లిన నలుగురు యువకులు గల్లంతయ్యారు. కౌటాల మండలం తాటిపల్లి వద్ద ఘటన చోటు చేసుకుంది. గల్లంతైన యువకులను నదిమాబాద్కు చెందిన సంతోష్, ప్రవీణ్, కమలాకర్, సాయిగా గుర్తించారు. గల్లంతైన యువకుల కోసం పోలీసులు రెస్క్యూ టీం గాలింపు చర్యలు చేపట్టారు. ఇక కుమరం భీం జిల్లాలో జరిగినటువంటి ఈ విషాద ఘటనకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్లో అందిస్తారు. S Srinivas.
ఏదైతే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో హోలీ పండుగ పూటనైతే ఆ గ్రామంలో విషాదాన్ని అయితే నింపింది. కౌటాల మండలం నజీమాబాద్ కు చెందిన సంతోష్, సాయి, కమలాకర్, ప్రవీణ్ గ్రామంలో హోలీ వేడుకలు జరుపుకున్న అనంతరం తాటిపల్లి సమీపంలోని వార్దా నదికి ఈతకు వెళ్లారు. అయితే నదిలో ఈతకు దిగగా నదిలో ఎక్కువ లోతున్న ప్రాంతానికి వెళ్లడంతో నలుగురు యువకులు కూడా గల్లంతయ్యారు. పోలీసులకు స్థానికంగా ఉన్న ఆ ప్రజలు సమాచారం అందించడంతో అయితే ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు అయితే గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. గజ ఈతగాళ్లతోటి గాలింపు చర్యలు చేపట్టగా ఏదైతే ఆ ఘటనా స్థలికి కొంత దూరంలోనే నాలుగు మృతదేహాలను అయితే కనిపెట్టారు పోలీసులు. ఆ ఏకంగా ఒకే గ్రామానికి చెందినటువంటి నలుగురు యువకులు మృత్యువాత పడడంతో అయితే ఆ గ్రామంలోనైతే విషాద ఛాయలు నెలకొనగా దాదాపుగా నలుగురు యువకులు కూడా పూర్తి స్థాయిలో ఇరవై సంవత్సరాలు నిండినటువంటి యువకులు కావడంతో తమకు చేతికందొస్తారనుకున్న సమయంలో నలుగురు యువకులు కూడా మృతి చెందడంతో అయితే నలుగురు కుటుంబాల్లోనైతే విషాదం అయితే నెలకొంది. Pavan.
Right, thank you Srinivas.